కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు అబ్షాలోమను తన కుమారుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తన యహోవా నన్ను బాధించువారు ఎంతో విస్తరించియున్నారు నా మీదికి లేచువారు అనేకులు దేవుని వలన అతనికి రక్షణ ఏమయో దొరకదని నన్ను గూర్చి చెప్పువారు అనేకులు యహోవా నీవే నాకు కేళెముగాను నీవే నాకు అతిశయాస్పదముగాను నా తల ఎత్తువాడువుగాను ఉన్నావు ఎలుగెత్తి నేను యహోవాకు మొర్ర పెట్టునప్పుడు ఆయన తన పరిశుద్ధ పర్వతము నుండి నాకుత్తరమిచ్చును యహోవా నాకు ఆధారము కావున నేను పండుకొని నిద్రపోయి మేలుకుందును పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మొహరించినను నేను భయపడను యహోవా లిమ్ము నా దేవా నన్ను రక్షింపుము నా శత్రువులనందరినీ దవడ ఎముక మీద కొట్టువాడువు నీవే దుష్టుల పళ్ళు విరుగగొట్టువాడువు నీవే రక్షణ యహోవాది నీ ప్రజల మీదికి నీ ఆశీర్వాదము వచ్చనుగాక ఇంతటితో కీర్తనుల గ్రంథంలోని మూడవ అధ్యాయంలో ఉన్న ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి